Hi friends, welcome back to my channel vanshithavlogs. ఇవాళ video నేను meeshoలో కొన్ని books తీసుకున్నాను. ఆ books దేనికోసం తీసుకున్నాను నేను meeshoలో తీసుకున్న ఫస్ట్ ప్రోడక్ట్ అయితే మీకు చూపిస్తున్నాను. ఓపెన్ కూడా చేయలేదు. ఈ books నేను ఆర్డర్ చేసుకోవడానికి రీజన్ హిందీ సబ్జెక్ట్ అనమాట. నేను మా బాబుకి వన్ టు సెకండ్ వరకు కూడా మేము వేరే స్కూల్లో ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు తీసుకున్నాము. తెలుగు తీసుకున్నప్పుడు ఇప్పుడు అనుకోకుండా స్కూల్ చేంజ్ చేయాల్సి వచ్చింది. చేంజ్ చేసిన టైంలో ఈ స్కూల్లో ఏంటంటే మనకి తెలుగుతో పాటు హిందీ సబ్జెక్టు కూడా ఉంది. తను first and second Telugu language కాబట్టి మనకు తెలుగు రాయడానికి పెద్ద ప్రాబ్లం ఉండదు. బట్ సే థర్డ్ క్లాస్కి వచ్చేసరికి తనకి ఫస్ట్ హిందీ ఉంటుంది కాబట్టి నేను ఈ books అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఈ books మనకి హిందీ ఈజీగా హ్యాండ్ రైటింగ్ అయితే రాసుకోవచ్చు, తొందరగా వస్తుందనేసి వీటిని నేను ఆర్డర్ చేసుకున్నాను. ఈ బుక్లో మనకి హిందీ హ్యాండ్ రైటింగ్తో పాటు చిన్న చిన్న వర్డ్స్ కూడా ఇచ్చారు నేర్చుకుంటానికి. చాలా బాగా అనిపించింది. మీకు ఎవరికైనా ఈ books తీసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ బుక్స్కి సంబంధించి కోడ్ ఇస్తున్నాను, మీరు తప్పకుండా బై చేసుకోండి. మనకి బుక్స్తో పాటు ఒక పెన్, అదేవిధంగా రిఫిల్స్ కూడా ఇచ్చారు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. మీరు తా కావాలి అనుకుంటే తప్పకుండా బై చేసుకోవచ్చు. మనకి ఈ రిఫిల్స్తో పాటు ఎరేజర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మనం తీసుకున్న సెకండ్ ఆర్డర్ అయితే ఓపెన్ చేద్దాం. మీరు చూస్తున్నారు కదా, నేనైతే మ్యాప్ తీసుకున్నాను. ఖాళీ టైంలో ఉన్నప్పుడు నేర్పించుకోవటానికి కొంచెం ఈజీగా ఉంటుంది. అలాగే ఇలా ఉండడం వల్ల పిల్లలను కొంచెం ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు అనేది తీసుకున్నాను. మీకు ఒకవేళ యూజ్ అవుతుంది అనుకుంటే నేను దీనికి సంబంధించిన కోడ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాలి అనుకుంటే తప్పకుండా బై చేసుకోండి. మనం ఈ విధంగానైతే తీసి మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. సో చూసారుగా ఫ్రెండ్స్, ఇదే ఇవాళ video. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా ఆన్ చేయండి. అలా ఆన్ చేయడం వల్ల చేసే ఏ video అయినా మీకే ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.